ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా ఎప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరియు స్నేహితులారా, తులారాశి స్నేహితులారా, మీ శత్రువు ఇప్పుడు 2 రోజులు అతిథి మాత్రమే. కానీ మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ కళ్ళు తెరవండి, మీ చెవులు తెరవండి. ఎందుకంటే నేను చెప్పబోయేది బహుశా మీ జీవితంలోనే అతిపెద్ద మలుపు తిరిగే క్షణం కావచ్చు. ఆలోచించండి, గత కొన్ని నెలలుగా సంవత్సరాలుగా ఏం జరుగుతుంది? మీ జీవితంలో ఒక వింత ఉక్కిరి బిక్కిరి ఉంది. మీ లోపల ఒక అదృశ్య పోరాటం నడుస్తుంది. మీరు కష్టపడుతున్నారు, మీరు ప్రాణం పెడుతున్నారు, కానీ ప్రతిసారి చివరి క్షణంలో ఆట మారిపోతుంది. ఏదో ఒక నల్లటి నీడ మీ ప్రతి అడుగుపై బరువుగా పడుతున్నట్లుగా అనిపిస్తుంది. నేను నిజం చెప్పాలంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. మీ జాతకం గత ఒక సంవత్సరం నుండి ఒక ఆట ఆడుతుంది. ఈ క్రూరగ్రహమైన రాహు మీ దారిలో ముళ్ళు పరిచింది. ఇది మిమ్మల్ని దారి మళ్లించింది. మీ గ్రహణ శక్తిపై ఒక తెర కప్పింది. మీరు సంవత్సర ప్రారంభంలో అనుకున్న ఆ గొప్ప అడుగును కావాలని కూడా తీసుకోలేకపోయారు. ఈ సంవత్సరం ఏదైనా సరే నా అదృష్టాన్ని మార్చుకోవాలని ఎంత కష్టపడవలసి వచ్చినా పడాలని మీరు ప్రమాణం చేశారు. కానీ ప్రతిసారి మీరు జారిపోయారు. మీ దారి చెదిరిపోయింది మరియు మీరు అనుకున్నది దూరమయ్యింది. ఎందుకు? ఎందుకంటే రాహు బలంగా ఉంది మరియు శనిదేవుడు ఆయన మీ కర్మల పరీక్షలు తీసుకుంటున్నాడు. ఆయన మిమ్మల్ని ఒక కఠినమైన పరీక్షకు గురి చేస్తూ, కష్టాల ద్వారా పరిశుభ్రం చేస్తూ, శనిదేవుడు మిమ్మల్ని జీవితంలో కఠినమైన పరీక్షలకు గురి చేస్తూ మీ సహనాన్ని, మీ కర్మల స్వచ్ఛతను, మీ నిబద్ధతను తేలుస్తున్నారు. అంటే కష్టాలను ఇచ్చి మీ స్వచ్ఛతను నిరూపించుకోవాలని ఆయన మిమ్మల్ని పరీక్షిస్తున్నారు. మరియు స్నేహితులారా, ఈ పోరాటం, ఈ దుఃఖం, ఈ నిరాశ ఇక చాలు, చాలా అయ్యింది. మరి స్నేహితులారా, ఎవరైతే హనుమాన్ నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ మరియు జై శనిదేవ్ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా శనిదేవుడు, హనుమంతుడి ఆశీస్సులు, కృపా కటాక్షాలు అన్ని మీకు లభిస్తాయి. మరి స్నేహితులారా వినండి, విశ్వంలో ఒక పెద్ద మార్పు జరుగుతుంది. ఇంతవరకు మిమ్మల్ని బాధించిన ఆ గ్రహం ఇప్పుడు తన కదలికను మారుస్తుంది. కుజుడు, మంగళ, రాహు మరియు శని ఈ ముగ్గురు మహాబలవంతులైన గ్రహాలు ఇప్పుడు మీ జాతకంలో అలాంటి గొప్ప మార్పు చేయబోతున్నాయి. మీ జీవితం, మీ ఉద్యోగం, మీ వ్యాపారం, మీ ప్రేమ, మీ కుటుంబం ప్రతిదీ పూర్తిగా కదిలిపోతుంది. భయపడ్డారా? కానీ భయపడకండి. ఇది భయపడవలసిన సమయం కాదు, మేల్కొనవలసిన సమయం. మీరు ఎప్పుడైనా గమనించారా, మీరు పూర్తిగా విరిగిపోయినప్పుడు లోపలి నుండి ఒక తెలియని శక్తి మిమ్మల్ని పైకి లేపుతుంది. అది ఎందుకంటే నా స్నేహితులారా, దేవుడి ఇంట్లో ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయం జరగదు. చివరికి మీ పరీక్ష ఎప్పటి వరకు ఉంటుంది? ఏ గ్రహం మిమ్మల్ని ఎప్పటి వరకు ఏడిపిస్తుంది? ఇప్పుడు లెక్క సరిచేయబడుతుంది. ఇప్పుడు అంతా ప్రశాంతమవుతుంది. మీ జాతకంలోని గ్రహాలు ఇప్పుడు బలవంతులవుతారు. ఈ వెళ్లిపోతున్న సంవత్సరం మీకు జీవితంలో మీరు కలలో కూడా ఊహించని అటువంటి అద్భుతమైన ఆనందాన్ని ఇచ్చి వెళ్లబోతుంది. అయితే ఇక్కడ ఒక పెద్ద కానీ దాగి ఉంది. ఈ వీడియోను మీరు ఒక్క క్షణం కూడా నిర్లక్ష్యం చేస్తే సంవత్సరం చివర్లో రాబోయే ఆనందాల తుఫాను మీ చిరునామా అడగకుండానే వెళ్ళిపోతుందని అర్థం చేసుకోండి. అందుకే వీడియోను ఒక లైక్ చేయండి మరియు నిజమైన శ్రద్ధతో కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ, జై బజరంగ్ బలి, జై శనిదేవ్ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తద్వారా మహాదేవ్ మరియు బజరంగ్ బలి కలిసి మీ ఆనందాలన్నిటినీ మీ జోలిలో వేసి మీ జీవితంలోని అన్ని దుఃఖాలను, కష్టాలను శాశ్వతంగా దూరం చేస్తారు. ఇప్పుడు ప్రతి సవాలును కూడా మీరు స్వీకరిస్తారు మరియు విజయం మీ ఇంటి గడపకు చేరుకుంటుంది. మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం జరుగుతుంది. మరి ఈ సత్యాన్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మరియు మీరు నిజమైన శివభక్తులైతే తప్పకుండా జై బోలోనాథ్ అని రాయండి, ఓం నమ శివాయ అని రాయండి, హరహర మహాదేవ్ అని తప్పకుండా రాయండి. తద్వారా భోలేనాథుడు మీపై దయ చూపుతారు. చూడండి, ఏ విధంగానూ భయపెడుతున్నానని అనుకోకండి. లేదు, నేను మిమ్మల్ని సిద్ధం చేస్తున్నాను. మీకు జరిగిన పోరాటం, మోసం, నష్టం అదంతా రాహు మరియు శని కారణంగా జరిగింది. రాహు మిమ్మల్ని తప్పుదారి పట్టించి మరియు శని మరియు నేర్పించింది ఎవరు మీతో ఉన్నారు మరియు ఎవరు కేవలం మీ డబ్బుతో ఉన్నారు అని. కానీ ఇప్పుడు ఏడవడం, బాధపడడం అనే రోజులు ముగిశాయి, వెళ్లిపోయాయి, సమాప్తమయ్యాయి. మీ జీవితంలో ఇప్పుడు ఒక కొత్త ఉదయం వస్తుంది. ఒక అలాంటి కాంతి ప్రసరిస్తుంది. మీ చుట్టూ ఆనందాలే ఆనందాలు ఉంటాయి. కానీ స్నేహితులారా, లక్ష్మీమాత అంత సులభంగా లభించదు. లక్ష్మి వచ్చినప్పుడు మనిషిగాని అహంకారిగా మారిపోతాడు, లేదా దాన్ని నిర్వహించే విధానం తెలియదు. మరియు ఇదే ఆ అతిపెద్ద హెచ్చరిక. ఇక్కడ మీరు జారిపోవచ్చు. మీరు జారిపోతే వచ్చిన లక్ష్మి మళ్ళీ అలిగి వెళ్ళిపోతుంది. రాహు ఏ వ్యక్తులను ఎక్కువగా వేధిస్తాడో మీరు అర్థం చేసుకోవాలి. ఆ వ్యక్తులను ఎవరైతే మనసులో పిసినారిగా ఉంటారో, చిన్న చిన్న విషయాలకు చాలా ఆలోచించే వారిని రాహు చాలా వేధిస్తాడు. ఏదైనా వస్తువు తీసుకోవాలంటే 1000 సార్లు ఆలోచిస్తారు, ఆపై తీసుకుంటారు. వారిని రాహు వేధిస్తాడు. తమ పనిలో డబ్బు ఖర్చు కాకుండా రేపటికి వాయిదా వేస్తూ ఉంటాడు. వారిని రాహు వేధిస్తూనే ఉంటాడు. తమ వారిపై ప్రేమ ఉన్న ఇతరులపై మనసులో కపట ఉంచుతారు. వారిని రాహు వేధిస్తూనే ఉంటాడు. మీరు అలాంటి వారేనా? మీలో ఎప్పుడైనా ఈ చెడ్డ గుణం వచ్చిందా? ముందు నేను, ఆ తరువాతే అందరూ అని. చూడండి, తన గురించి తాను ఆలోచించడం తప్పు కాదు. కానీ మరొకరి పొట్టపై తన్ని, మరొకరి మనసు నొప్పించి లేదా ఎవరికైనా హాని కలిగించి ఇల్లు నింపుకోవడం తప్పు. నా మాటను మీరు మూట కట్టుకోండి, ఎందుకంటే ఇది మొదటి హెచ్చరిక, మొదటి సంకేతం. రాహు మీ మంచి సమయాన్ని ప్రతికూల ఫలితంలోకి మార్చే మొదటి పరిస్థితి ఇది. కొన్నిసార్లు మనం షార్ట్ కట్ తీసుకోవాలని ఆలోచిస్తాం కదా, కానీ ఈ షార్ట్ కట్ మనల్ని గొప్పవారిని చేస్తుందని, ధనవంతులను చేస్తుందని మనం నిజంగా అనుకుంటామా? లేదు. మన మనసులో అప్పుడు కూడా భయం ఉంటుంది. ఈ షార్ట్ కట్ వల్ల మేలు జరుగుతుందని మీరు ఖచ్చితంగా చెప్పలేరు. మరియు ఇదే ఆ చెడు కర్మ. శనిదేవుడు మిమ్మల్ని జీవితంలో కఠినమైన పరీక్షకు గురి చేస్తూ మీ సహనాన్ని, మీ కర్మ స్వచ్ఛతను, మీ నిబద్ధతను తేలుస్తున్నారు. అనగా కష్టాలను ఇచ్చి మీ స్వచ్ఛతను నిరూపించుకోవాలని ఆయన మిమ్మల్ని పరీక్షిస్తున్నారు.
మరియు స్నేహితులారా, కానీ ఇది శనిదేవుడి పరీక్షల్లో మిమ్మల్ని విఫలం చేస్తుంది. శనిదేవుడికి ఒకటే కోరిక ఉంటుంది, నిజాయితీగా ముందుకు వెళ్ళండి. ఎంత ముందుకు వెళ్ళినా సరే కోటీశ్వర్లు అవ్వండి, అరకుబేర్లు అవ్వండి, కానీ నిజాయితీగా అవ్వండి. మీరు కష్టపడి మీ లక్ష్యాన్ని సాధించండి, షార్ట్ కట్ తో కాదు. షార్ట్ కట్ తో సాధించిన లక్ష్యం 2 రోజుల అతిథి మాత్రమే. కష్టపడి సాధించిన లక్ష్యం జీవితాంతం ఉంటుంది. మీ రాబోయే తరాలకు కూడా ఆనందాన్ని ఇస్తుంది. తమ వ్యాపారంలో కల్తీ చేస్తే, మోసం చేసే లేదా అన్యాయం చేసే వారికి చెడ్డ రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ప్రకృతి దీనికి ప్రతీకారం తీర్చుకుంటుంది మరియు కర్మ తప్పకుండా అదే వ్యక్తికి తిరిగి వస్తుంది. దీన్ని నా మొదటి పెద్ద సంకేతంగా భావించండి. కపటం మరియు కల్తీతో కూడిన చీకటి మార్గాన్ని విడిచిపెట్టి వెలుగు మరియు నిజాయితీ మార్గంలో నడవండి. మరియు కొంచెం ఆగండి. సంబంధాల అద్దాన్ని మీరు చూడవలసి ఉంటుంది. అహంకారం అనే గోడను పగలగొట్టాలి. నాది మరో లోతైన మాట వినండి. ఇది రెండవ భావోద్వేగపు హెచ్చుతగ్గు. ఇక్కడ తరచుగా ప్రజలు పడిపోతారు అనుకుందాం. మీకు చాలా డబ్బు వచ్చింది, మీ పని బాగా నడుస్తుంది. ఇప్పుడు రెండవ పెద్ద హెచ్చరిక ఏమిటో వినండి. ఎవరైనా మీ వద్దకు సహాయం అడగడానికి రావచ్చు. ఒక స్నేహితుడు, ఒక పొరుగువాడు, ఒక బంధం, ఒక బంధువు, రోడ్డుపై భిక్షాటన చేసే వ్యక్తి కూడా కావచ్చు. ఇక్కడ వరకు ఒక జంతువు కూడా కావచ్చు. కానీ మీరు మీ గర్వాన్ని చూపించకూడదు. ఎవరైతే ఎంత పేదవారో అంత వినయంగా వారికి వంగి కలవండి. ఎవరైతే ఎంత నిస్సహాయులో అంత దీనంగా వారిని కలవండి. ఎందుకంటే ఈ సమయంలో రాహు మరియు శని ఇద్దరు కలిసి మీపై దృష్టి సారించి ఉన్నారు. మీరు నిస్సహాయుడికి మీ డాబు చూపించిన, పేదవారికి మీ డాబు చూపించిన రాహు మరియు శని కలిసి మిమ్మల్ని జీవించనివ్వరు. ఏం జరుగుతుంది? కొద్దిగా డబ్బు రాగానే ప్రజలు తమ బంధువులను తక్కువ అంచనా వేయడం ప్రారంభిస్తారు. వారితో మాట్లాడడానికి ఇష్టపడరు, వారితో కూర్చోవడానికి ఇష్టపడరు, వారి ఇంటికి రాకపోకలు నచ్చవు, వదిలేస్తారు. మరియు స్నేహితులారా, ఇక్కడ మీ అహంకారం మీ మెడను పట్టుకొని మిమ్మల్ని కిందకు తోసేస్తుంది. అహంకారి అయిన మనిషి ఎప్పుడు ముందుకు వెళ్ళడు. అతను కొన్ని రోజులు ముందుకు వెళ్తున్నట్టు కనిపించవచ్చు, కానీ చివరికి అతను ముందుకు వెళ్ళడు. ఎవరి మనసులో తమ ధన సంపద గురించి గర్వం వస్తుందో ఆ మనిషి చివరికి పేదవాడిగానే మిగిలిపోతాడు. ఇది నా చేదు సత్యం. చాలా మందికి బాధ అనిపించవచ్చు, కానీ నేను చేతులు జోడించి క్షమించమని అడుగుతున్నాను. ఈ సత్యాన్ని చెప్పడం తప్పనిసరి. దీని వల్ల మీరు తప్పుడు మార్గాన్ని ఎప్పటికీ ఎంచుకోకూడదు. అందుకే ఎవరైనా మీ నుండి ఆర్థిక సహాయం అడిగినా, ఆసుపత్రిలో ఎవరికైనా రక్తం అవసరమైనా లేదా కేవలం సరైన సలహా అవసరమైనా మీరు మీ చేతులను వెనక్కి తీసుకోకూడదు మరియు నిజాయితీగా ఎప్పుడూ సరైనదే చేయాలి. గుర్తుంచుకోండి, మతపరమైన పనుల కోసం డబ్బు పెట్టడం మంచిదే, కానీ ఒక పేద వ్యక్తికి ఆసుపత్రి ఖర్చు లభించినా లేదా మీరు అతని చిన్న అప్పు తీర్చడం వల్ల ఒక వృద్ధుడు ప్రశాంతంగా నిద్రించినా మీకు అలాంటి పుణ్యం లభిస్తుంది. అది రాబోయే కాలంలో మీకు అపారమైన విజయం ఇస్తుంది మరియు అది ఏ మతపరమైన పనిలో డబ్బు పెట్టడం కంటే కూడా ఎక్కువ విజయాన్ని ఇస్తుంది.
మరియు ఎక్కువ పుణ్యకార్యం అవుతుంది. రాహు తన గురించి తాము ఆలోచించకుండా ఇతరుల మంచి గురించి ఆలోచించే వారి పట్ల చాలా సంతోషంగా ఉంటాడు. శనిదేవుడు తమ సమస్యల కంటే ముందు ఏడుస్తున్న వారిని నవ్వించడం గురించి ఆలోచించే వారి పట్ల ప్రసన్నంగా ఉంటాడు. ఎవరి మనసులో ఎప్పుడు కుట్ర ఉండదో, ఎవరి మనసులో మోసమనే భావన ఉండదో, ఎవరి మనసులో మరొకరిని పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేసే అలవాటు అలాంటి భావన ఉండదు. మరియు రెండవ పెద్ద సంకేతం అహంకారం మరియు పిసినారితనం యొక్క మూలాలు. చూడండి, మీ జీవితంలో మరొక అతిపెద్ద తప్పును చేయబోతున్నారు. ఇది మీ అదృష్టాన్ని దురదృష్టంలోకి మారుస్తున్న మూడవ విపత్కర పరిస్థితి. దీనిని జాగ్రత్తగా వినండి. మీరు మీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించడం లేదు. ప్రతి పనిని రేపటికి వాయిదా వేసే అలవాటు మరియు తప్పుడు నిర్ణయాలు తీసుకునే ధోరణి మిమ్మల్ని ప్రతిసారి వెనక్కి నెడుతున్నాయి. మీరు తరచుగా ఇలా చేస్తున్నారు. సమయం ఒకసారి వెళ్లిపోతే తిరిగి రాదు. సమయం ఎల్లప్పుడూ ఎందుకు గెలుస్తుందో మీకు తెలుసా? ఒకసారి మనిషి సమయాన్ని అడిగాడు, నేను నిరంతరం ఎందుకు ఓడిపోతున్నాను అని. అప్పుడు సమయం చిరునవ్వు నవ్వి, పగలు అయినా రాత్రైనా, వర్షమైనా తుఫానైనా, ఎండ అయినా, జీవితంలో ఎంత చెడ్డ పరిస్థితులు ఉన్నా నేను ప్రతిక్షణం నడుస్తూనే ఉంటాను. అందుకే నేను గెలుస్తాను. నువ్వు కూడా నాతో పాటు నడవడం ప్రారంభిస్తే నువ్వు కూడా నా వల్లే జీవితంలో ఎప్పటికీ ఓడిపోవు అని చెప్పింది. మీరు ఇప్పుడు సమయం యొక్క విలువను అర్థం చేసుకోవాలి. స్నేహితులు మరియు బంధువులు అనవసరమైన పనుల కోసం మీరు వృధా చేసే సమయాన్ని మీ సొంత ప్రయోజనం కోసం ఉపయోగించడం నేర్చుకోండి. ఎవరితో మీరు గంటలు 2 గంటలు వృధా చేస్తారు దానిని మీ పనిలో ఉపయోగించడం నేర్చుకోండి. మరియు వీటన్నిటికీ మించి మీ రెండవ అతిపెద్ద తప్పు ఏమిటంటే మీరు మిమ్మల్ని ఇతరుల కంటే బలహీనంగా భావిస్తున్నారు. ఈ వ్యక్తికి పెద్ద కారు ఉంది, పెద్ద ఇల్లు ఉంది కాబట్టి నేను అతనికి సమానం కాదు అని మీకు అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, మనిషి డబ్బుతో కాదు, తన నిర్మలమైన మనసు, మంచి మనసు, మంచి ప్రవర్తనతో గొప్పవాడవుతాడు. డబ్బు చేతికి మురికవుతుంది. డబ్బు అనేది ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. ఇవాళ మనది, రేపు మీది. అదే డబ్బును ఎవరైనా మీ నుండి సంపాదించుకుపోతారు మరియు అది మరొకరికి సొంతమవుతుంది. కానీ మన సంస్కారాలను, మన అలవాట్లను ఎవరు లాక్కోలేరు. జీవితాంతం ఇతరులను గురించి చెడు మాట్లాడేవారు, మరొకరి అభివృద్ధిని చూసి అసూయపడేవారు, అలాంటి వ్యక్తులు ఈ ప్రపంచం నుండి వెళ్లిపోయినప్పుడు ఎవరు వారి గురించి అడగరు. బదులుగా ప్రజలు సంతోషిస్తారు, సరే ఒక ప్రతికూల వ్యక్తి వెళ్ళిపోయాడు అని. కానీ ఎవరైతే అందరినీ గౌరవిస్తారో, అందరికీ సహాయం చేస్తారో అతను కొంచెం ఇటు అటు అయినా ప్రపంచమంతా అతనిని గుర్తు చేసుకుంటుంది, అతని గురించి అడగడం ప్రారంభిస్తుంది, అతని గురించి ఆందోళన చెందడం ప్రారంభిస్తుంది. మీరు మీ హృదయాన్ని ఎప్పుడు స్వచ్ఛంగా ఉంచుకోవాలి. నేను కొన్నిసార్లు అనుకుంటాను, ఎప్పుడైతే ఒక వ్యక్తి మలినమవుతాడో, అతని హృదయం కుంటితనమవుతుందో, అతను మనసుతో చెడిపోతాడో, అప్పుడే అతని నిజమైన పతనం మొదలవుతుంది.
అందుకే మీ మనసును, మీ ఆత్మను, మీ హృదయాన్ని ఎప్పుడూ చెడిపోనివ్వకండి. లేకపోతే అసలైన పతనం అక్కడి నుంచే మొదలవుతుంది. నా దగ్గర డబ్బు లేదు కాబట్టి గౌరవం లభించదని అనుకోవద్దు. మీకు గౌరవం మీ మంచి ఆలోచన, మంచి ప్రవర్తన వల్ల లభిస్తుంది. మరియు ఈ మూడు విషయాలు మంచిగా ఉన్నప్పుడు డబ్బు దానంతట అదే రావడం ప్రారంభిస్తుంది. శ్రేయస్సు మీ వద్ద నిలబడుతుంది. మూడవ పెద్ద సంకేతం సమయం వృధా మరియు అవిశ్వాసం యొక్క సంకెళ్ళు. అవును, నేను చెప్పాను, మీ తలపై కాలుడు తిరుగుతున్నాడు. ఇది రాక్షసుడు కాదు, ఇది మీ చిన్న చిన్న తప్పుల వల్ల నిలబడగలిగే సవాళ్ల పర్వతం. కానీ ఈ వీడియోని ఇక్కడి వరకు చూడడం అంటే మీరు ఆ కాలం నుండి విముక్తి పొందడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. ఈ కాలం ప్రాణం తీసే కాలం కాదు, ఈ కాలం మీ అలవాటును పాడు చేసే కాలం. ఇప్పుడు నేను మీకు మూడు పనులు చెప్పబోతున్నాను. ఇవి మీ జీవితంలో అపారమైన డబ్బు మరియు అపరిమితమైన శాంతిని తీసుకురాగల శక్తిని కలిగి ఉన్నాయి. మొదటి విషయం, అప్పుల నుండి శాశ్వతంగా విముక్తి. రాహువు ఈ సంవత్సరం మీపై బరువుగా పడుతున్నాడు. మరియు రాహువు మనిషిని అప్పుల్లోకి నెట్టేస్తాడు. అప్పుల్లో కూరుకుపోయిన మనిషి రాత్రి పడుకోలేడు, ప్రశాంతంగా శ్వాస తీసుకోలేడు. ప్రపంచంలో అత్యంత బాధాకరమైన విషయం ఏదైనా ఉందంటే అది అప్పుల్లో కూరుకుపోయిన మనిషి ప్రతి నెల చివర్లో ఒకే చింత ఉంటుంది, వాయిదా ఎక్కడి నుండి తేవాలి అని. మీకు అత్యవసరమైతేనే అప్పు తీసుకోండి, అనవసరమైన అవసరాల కోసం ఎప్పుడు అప్పు తీసుకోకండి. ఇది నా చేతులు జోడించి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అప్పులకు ఎంత దూరంగా ఉంటే జీవితం అంత ఆనందంగా ఉంటుంది. ప్రదర్శన కోసం, ఏదైనా వస్తువు కొనుగోలు కోసం అప్పుల వల్ల చిక్కుకోకండి. అనవసరమైన వస్తువులు కొనడంలో ప్రదర్శన కోసం అప్పు ఎప్పుడు తీసుకోకండి. లేకపోతే చాలా ఇరుక్కుపోతారు. ప్రజల దృష్టిలో గౌరవం పోవడమే కాకుండా మీరు మీ సొంత దృష్టిలో కూడా పడిపోతారు. మీరు అప్పుల నుండి దూరంగా ఉన్నప్పుడే రెండు పైసలు మీ జేబుల్లో నిలబడతాయి మరియు అదే బలంగా మారి మీ కలల గూడును కూడా నిర్మిస్తుంది. రెండవ విషయం ఏమిటంటే కుటుంబాన్ని ఐక్యంగా ఉంచాలి. కుటుంబం విచ్ఛిన్నం కాకుండా ఉండడానికి ఎల్లప్పుడూ ఆ పని చేయాలి. ఎవరి కుటుంబం కలిసి ఉండదో వారు లోపల నుండి విరిగిపోతారు, చెల్లా చెదురవుతారు. ఇంట్లో రోజువారీ కలహాలు ఉంటే మీ మనసు అశాంతిగా ఉంటుంది. ఒక పురుషుడు రాత్రింబవలు కష్టపడతాడు మరియు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అతని ఏకైక కల ఏమిటంటే ఇంట్లో ప్రజలు ప్రేమతో, ఆప్యాయతతో మాట్లాడుకుంటూ ఉండాలి, ఒకరినొకరు గౌరవిస్తూ ఉండాలి, ఒకరికొకరు మద్దతు ఇస్తూ ఉండాలి, పోట్లాడుకుంటూ ఉండకూడదు. మరియు స్నేహితులారా, కుటుంబాన్ని కలిపి ఉంచుతూ నడవాలి. ఇదే మీ జీవితంలో అతిపెద్ద బాధ్యత. మీ కుటుంబం సంతోషంగా ఉంటే మీ మనసు బాగా పనిచేస్తుంది, పనిలో మనసు బాగా లగ్నమవుతుంది. కుటుంబం ఒకే విధంగా ఉంటే మీ ఇంట్లో ఎప్పుడు పంపకాలు అనే పరిస్థితి రాదు మరియు మీ పితృదేవతలు ఎల్లప్పుడూ మీ పట్ల ప్రసన్నులై ఉంటారు. కుటుంబ ఐక్యత మీకు బలాన్నిస్తుంది, కష్ట సమయంలో మీకు ధైర్యాన్నిస్తుంది. అన్ని విషయాలు ముగిసినప్పుడు ఆ కుటుంబ ఐక్యతే మీకు ఆధారం అవుతుంది.
మూడవ విషయం మీపై నమ్మకం మరియు ఈ గురు మంత్రం. మీరు చేసేది ఏదైనా మీ సొంత శక్తితో చేస్తారు. మిమ్మల్ని ఆపడానికి తప్పుడు సలహా ఇచ్చేందుకు 10 మంది కనిపిస్తారు. కానీ మీరు చేస్తున్నది సరైనదని మీపై మీకు నమ్మకం ఉండాలి. మీరు నలుగురి మాట వినకూడదు. మీరు మీ పనిని మీ సొంత శక్తిపై మీ ప్రకారం చేయాలి. తప్పుడు సలహా ఇచ్చే వారి నుండి మీకు ప్రమాదం ఉంది. ఎవరైతే మీరు సంతోషంలో తోడుగా ఉంటారు, ఎవరైతే మీ సంతోషంలో తోడుగా ఉంటారు, కనిపిస్తారు, ప్రధానంగా వారు ఉండరు. కానీ దుఃఖంలో వెంటనే మీ చెయ్యి వదిలి వెళ్లిపోతారు. మరియు అన్నిటికంటే ముఖ్యమైనది, ఎవరైతే తమ తల్లిదండ్రులను లేదా ఇంటి కోడళ్లను, కూతుళ్లను గౌరవించారో వారి సహవాసాన్ని విడిచిపెట్టండి. ఎందుకంటే ఎలాంటి సహవాసం ఉంటే అలాంటి గతి. స్నేహితులారా, ఈ సంవత్సరం వెళ్తూ వెళ్తూ మీకు చాలా ఇవ్వబోతుంది. ఈ ఆధ్యాత్మిక పరిష్కారం మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకువెళ్తుంది. అక్కడ మీ పోరాటం ఒక చిన్న కథలాగా మిగిలిపోతుంది. ఎవరి జీవితంలో డబ్బు సమస్యలు ఉన్నాయో వారు సోమవారం లేదా గురువారం ఆవు యొక్క స్వచ్ఛమైన పాలతో శివలింగానికి అభిషేకం చేయండి. ఓం సోమేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. దీని తరువాత 5 తామర పువ్వులు విష్ణుమూర్తిని గుర్తు చేసుకుని శివలింగంపై సమర్పించండి. లక్ష్మి మీ జీవితంలో డబ్బు సమస్యలన్నిటినీ దూరం చేస్తుందని కోరుకోండి. ప్రతి మంగళవారం హనుమంతుడి ఆలయానికి వెళ్లి ఆయనకు ఆవాల నూనె దీపాన్ని వెలిగించి ఆయనను సంతోషపెట్టండి. అక్కడే కూర్చొని హనుమాన్ చాలీసా పఠించండి. రాముడి స్తుతి చేయండి. రామనామం పాడండి మరియు వినండి. డబ్బు వచ్చినప్పుడు ఇక్కడ ఖర్చు అవుతుందో అక్కడ ఖర్చు అవుతుందో అని చింతించకండి. లేదు, చింతించకూడదు. పరిస్థితులను సృష్టించే దేవుడు దానికోసం ఆయనే ఖర్చును కూడా భరిస్తాడు. హనుమాన్ చాలీసా పఠనం ఎప్పుడు మానకండి మరియు వినండి. డబ్బు వచ్చినప్పుడు అవసరమైన వాటిపై మాత్రమే ఖర్చు చేయండి. మీపై నమ్మకం ఉంచండి. చాలా సంపాదించండి. మీ కోరికలను కూడా నెరవేర్చుకోండి. అప్పుడే రాహు మీకు బలవంతులు కావడానికి తన అనుమతిని, తన పర్మిషన్ ని ఇస్తాడు. లేకపోతే మీరు మీ కోరికలను అణచివేస్తూ ఉంటే రాహు ఎప్పుడు మీపై దయచూపడు. మీ కోరికలను కూడా నెరవేర్చుకోవడం అవసరం. దీనివల్ల మీకు ఏమీ తగ్గదు. కేవలం అనవసరమైన ఖర్చు ఎక్కువ చేయకండి. మరియు మరొక విషయం, బంగారు కిరీటం కూడా మీ తలపై అలంకరించబోతుంది. విజయం యొక్క గంట వచ్చేసింది. మొత్తం వీధిలో, మొత్తం నగరంలో మీ పేరు మారుమ్రోగుతుంది. మరియు ఇదంతా కూడా నేను ఊరికే చెప్పడం లేదు. గ్రహాల స్థానాలు అలాంటివి ఏర్పడుతున్నాయి. మీ జీవితంలో అంతా మంచే జరగబోతుంది. అలాంటి మార్పు వస్తుంది. అదే శని మరియు రాహు మిమ్మల్ని వేధించేవారు. వారే శని మరియు రాహు మీ జీవితాన్ని స్వర్గం కంటే మెరుగుగా అందంగా మారుస్తారు. కేవలం పిసినారితనం ఎక్కువ చూపించకూడదు. కేవలం మీ పనిలో ఎప్పుడు అగ్రస్థానంలో ఉండాలి, నిజాయితీగా ఉండాలి. పనిని ఎప్పుడు సగం మనసుతో చేయకూడదు, పూర్తి మనసుతో చేయాలి. పనిని ఎప్పుడు విజయం సాధించడానికి చేయండి. కేవలం పని అనుకొని మాత్రమే చేయకూడదు. ఎప్పుడైతే ఈ పరిస్థితి మీ మనసులో ఏర్పడుతుందో, ఈ అలవాటు పడుతుందో అదే రోజు అర్థం చేసుకోండి, రాహు మరియు శని కలిసి మీ జీవితంలో అలాంటి అద్భుతం చేస్తారు. జీవితం స్వర్గం కంటే కూడా అద్భుతంగా మారుతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజున తులారాశి వారికి ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. ఈ రోజున సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించడంతో ధను సంక్రాంతి మరియు ధనుర్మాసం ప్రారంభమవుతున్నాయి. ఈ పరివర్తన తులారాశి వారికి అనేక రంగాల్లో శుభ ఫలితాలు, ముఖ్యంగా ఆధ్యాత్మిక మరియు వృత్తిపరమైన మార్పులను సూచిస్తుంది. ఈ రోజు వృత్తిపరంగా మీ శక్తి మరియు ఉత్సాహం పెరుగుతాయి. గతంలో వాయిదా పడిన లేదా ఆగిపోయిన పనులు ఇప్పుడు ముందుకు కదులుతాయి. కొత్త ప్రాజెక్టులో నాయకత్వ బాధ్యతలు తీసుకునే అవకాశం ఉంది. మీరు చేసే కృషికి, ధైర్యానికి పై అధికారుల నుండి పూర్తి మద్దతు మరియు ప్రశంసలు లభిస్తాయి. మరి ముఖ్య సలహా ఏమిటంటే మీ పనులను వేగంగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇతరుల సహాయం అవసరమైనప్పుడు సంకోచించకుండా అడగండి. మరి స్నేహితులారా, ఆర్థిక పరిస్థితి గురించి తెలుసుకుంటే ఈ ధనుర్మాసం ప్రారంభం కావడంతో మీ పెట్టుబడుల విషయాల్లో స్పష్టత లభిస్తుంది. ఊహించని ధనలాభం లేదా రావాల్సిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు స్థిరమైన లాభాలు లభిస్తాయి మరియు కొత్త వ్యాపార ఒప్పందాలు ఖరారవుతాయి. మరియు జాగ్రత్తలు ఏమిటి అంటే అనవసరమైన ఖర్చులను నియంత్రించడం అవసరం. భావోద్వేగ నిర్ణయాల కారణంగా పెట్టుబడులు పెట్టడం మానుకోండి. మరియు కుటుంబం మరియు సంబంధాల గురించి తెలుసుకుంటే ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు, ముఖ్యంగా అన్నదమ్ములు లేదా సోదరిమణుల నుండి మద్దతు లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధం ఏర్పడుతుంది. మీ సంబంధాల్లో ఉన్న సమస్యలు పరిష్కరించుకోవడానికి ఈ రోజు అనుకూలమైన సమయం. మరియు జాగ్రత్త ఏమిటి అంటే ఇతరులతో వాదనలకు దూరంగా ఉండండి. మీ మాట తీరులో సామరస్యం ఉంచితే అపార్థాలు తొలగుతాయి. మరి ఆరోగ్యం మరియు శక్తి గురించి మాట్లాడుకుంటే మీరు పూర్తి శక్తితో ఉంటారు. అయితే పని ఒత్తిడి కారణంగా మానసిక అలసట కలగవచ్చు. ధ్యానం లేదా చిన్నపాటి వ్యాయామం ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. సరైన ఆహారం మరియు నిద్రపై దృష్టి పెట్టండి. ఈ రోజున మీరు ఈ పరిహారాలను ఆచరిస్తే శుభ ఫలితాలు అధికంగా పొందుతారు. మరియు స్నేహితులారా, మొదటిగా సూర్య ఆరాధన. ధను సంక్రాంతి సందర్భంగా ఉదయం స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం అనగా నీరును సమర్పించండి. మరియు సూర్య భగవానుడి పేరును ఓం సూర్యదేవాయ నమః అని 11 సార్లు జపించండి. అలాగే ఈ రోజున ఆంజనేయ స్వామిని పూజించడం, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల అడ్డంకులు తొలగి ధైర్యం పెరుగుతుంది. పేదవారికి ఎరుపు రంగు పండ్లు లేదా బెల్లం దానం చేయడం అదృష్టాన్ని తెస్తుంది. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.